ఓ సరే అంతే. ఆ గ్యాప్లో మీరు అనుకుంటారా? అమ్మ పేరు?
సులోచన.
మీ పేరు?
శిరీష.
10th ఎన్ని మార్కులు వచ్చాయి?
546.
అంటే సుమారు ఎంత పర్సెంట్?
9.8%.
Very good. Telangana. ఇప్పుడు చదువుతుంది ఏ కాలేజీ?
Harshini junior college.
అది హర్షిని కాలేజ్ అంటే ఇది మంగుడలు లోపలికి వెళ్తేప్పుడు ఇటు లెఫ్ట్ సైడ్ ఉంది, అదేనా? Very good. ఏ గ్రూప్ తీసుకున్నా?
MPC.
ఇప్పుడు నువ్వు చదువుకుని ఏం సాధించాలని ఉద్యోగం?
Bank manager.
తప్పకుండా ఉద్యోగం సాధిస్తావా? ఇప్పుడు నేను ఈ ఇయర్ నీకు నేను సాయం చేస్తున్నాను, వచ్చే ఇయర్ ఎలా చేస్తావు?
మంచి మార్క్స్ తెచ్చుకొని బాగా చదువుకొని చేస్తాను.
ఇప్పుడు నువ్వు చదివే చదువుకి ఇదే మార్కులు సంపాదించుకొని వచ్చే సంవత్సరం కూడా ఇదే మార్కులు సంపాదించుకుంటే వచ్చే సంవత్సరం కూడా నేను నీకు ఫీజు కడతాను. ఎవరి ప్రాణం ఇప్పుడు ఏ నిమిషమో ఏ సెకండో తెలియని సమయంలో నేను బతికి ఉంటే మాత్రం నీకు ఫీజు వచ్చే సంవత్సరం కూడా నేనే కడతాను, నిజం చెప్తున్నాను. కానీ ఒకటి, నువ్వు బాగా చదువుకోవాలి, సరేనా? ఏం ఆలోచనలు పెట్టుకోవద్దు. అమ్మ నాన్న మీద బాగా చూసుకోవాలని వాళ్ళ మీదే దృష్టి పెట్టి నువ్వు బాగా చదువుకో. మిగతా ఆలోచనలు ఏమి రానివద్దు. సూర్యశ్రీ ట్రస్ట్ సర్దార్ అన్నయ్య ఉన్నాడు అనుకో, కొంచెం హుషారుగా ఉండు. ఎందుకు మెత్తగా ఉంటావు? మరి చదువుకుంటున్నప్పుడు హుషారుగా ఉండాలి కదా. పక్కన ఫ్రెండ్స్ అయినా బాగా మాట్లాడతావు. ఎందుకే ఇంత నీ యొక్క మా నాన్న ఆటో డ్రైవరు, ఆర్థిక పరిస్థితి లేదు, అది ఏం ఆలోచించుకోకుండా ధైర్యంగా చదువు మీద దృష్టి పెట్టుకుని బాగా చదువుకోవాలి. ఏమా సరేనా? నీ మీద నమ్మకం పెట్టుకుని నేను ఇస్తున్నాను. ఓకేనా? Thank you very much.
చెక్కు.
దానికి చాలా thanks sir. మీకు ఎప్పుడు రుణపడి ఉంటాను. వచ్చే సంవత్సరం కూడా మంచి మార్క్స్ తెచ్చుకొని మీ దగ్గరికి వస్తాను.
మంచి మార్కులు సాధించుకుంటావా?
తెచ్చుకుంటాను.
మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే, మనకు సహాయం చేసిన దాతలు ఎంతో గొప్పవాళ్ళు. వాళ్ళు ఇంతకుముందు ఏమైనా ఇబ్బంది పడి ఏంది వాళ్ళు లైఫ్లో సెటిల్ అయి ఉంటారు. ఆ ఇబ్బంది పడిన వాళ్ళు మేము ఇబ్బంది పడినట్టుగా మీరు ఇబ్బంది పడకూడదు. అంటే ఇప్పుడు సహాయం చేసిన దాత ఒకప్పుడు ఇబ్బంది పడి ఉన్నాను అనుకోండి, అలాంటి ఇబ్బంది మీకు రాకూడదని చెప్పి మీకు చదువుకు బాగా చదివితే మీరు కొంచెం జీవితంలో పైకి వస్తారనే ఉద్దేశంతో వాళ్ళు మీకు సహాయం చేస్తారు. సహాయం చేసిన దాతలు ఎంతో గొప్పవాళ్ళు. వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఈ రోజుల్లో ఎవరు కూడా ఒక రూపాయి కూడా సహాయం చేయడానికి ముందుకు రారు. చేస్తారమ్మా? ఒక 10 రూపాయలు మీ గొంతులో మీకు ఏమైనా 100 200 అప్పు ఇచ్చేవాళ్ళు ఉన్నారా? లేదు. అప్పుడప్పుడు మీకు 25,000 రూపాయలు ఫీజు ఆయన కట్టారంటే గొప్ప. ఆయన పేరు మింది శ్రీనివాసరావు, అమెరికాలో ఉంటారు. ఆయనకు వచ్చేసి 50 సంవత్సరాలు ఎంతో వయసు. చాలా మంచి వ్యక్తి. మీకు ఇది సాయం చేయడం కాదు, ఇంతకుముందు కూడా నా తరఫున చాలా మంది సాయం చేశారు కాలేజ్ ఫీజులు. అది ఇది మళ్ళీ నువ్వు బాగా చదువుకుంటే నీకు మళ్ళీ సాయం చేస్తా అని ఆయన తరఫున నీకు చెప్పమన్నాడు. అందుకని ఆయన తరఫున నీకు బెస్ట్ ఆఫ్ లక్ చెప్తున్నాను ఒకేసారి. ఓకేనా?
Okay.
Bye. నమస్తే సార్.
నమస్తే sir.
ఈ అమ్మాయి మీ కాలేజ్ చదువుతున్నాడు. ఈ అమ్మాయి
Yes sir, Birla Siri sir. Yes sir.
అవును, inter first year, English medium.
Inter first year engineering. Yes sir. EAMCET సెక్షన్లో ఉంది.
ఈ అమ్మాయికి 96 మార్క్స్ వచ్చాయి. ఈ అమ్మాయికి 10thలో వచ్చాయి, 10thలో
ఎస్ సార్, 96%. 10thలో 96% ఉంది. ప్రజెంట్ మన దగ్గర ప్రీ ఫైనల్ జరిగిన 470కి 455 ఉన్నాయి. 450 దాకా వచ్చింది. మంచి స్కోర్ ఉంది. బాగా చదువుతుంది, బాగా చదువుతుంది sir.
పాస్ చేసిందా? Okay, very good. అయితే ఈ అమ్మాయి వచ్చి ఆటో డ్రైవర్ వాళ్ళ నాన్న వచ్చేసి
Auto driver. Yes sir, yes.
బాగా పేదరికం పాప. వాళ్ళు మన సూర్యశ్రీ ట్రస్ట్కి వచ్చారు. ఇలా ఫీజు
మిమ్మల్ని అప్రోచ్ అయ్యారు. ఓకే ఓకే.
మాట్లాడితే అప్పుడు ఆంజనేయులు గారు కూడా మీకు మాట్లాడి రిక్వెస్ట్ చేస్తే మీరు మానవత్వం చూసి మీరు కూడా ఫీజు 12,000 తగ్గించారు.
టోటల్ మ్యాక్ కొంచెం తగ్గించేసి మెరిట్ సెక్షన్లోనే అవకాశం ఇచ్చారు.
గుర్తుందా?
Yes sir.
అందుకని ఆ మిగతా డబ్బులు, ఆ డబ్బులు నేనే పే చేయడానికి మొత్తం ఈ సంవత్సరం మొత్తం, ఈ సంవత్సరం మొత్తం నేనే పే చేస్తాను. ఈ అమ్మాయి బాగా చదివి మార్కులు బాగా వస్తే వచ్చే సంవత్సరం కూడా నేనే పే చేస్తాను ఆ అమ్మాయికి.
మరి సార్ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి మరి. ఓకే, చదువుకోవాలి.
అయితే బాగా చదువుకోవాలని చెప్తున్నాను అయితే.
పర్సంటేజ్ ఇంటర్మీడియట్ నువ్వు ప్రూవ్ చేయాలి. 10thలో నీకు వచ్చినవి కొన్ని, ఇంటర్మీడియట్ ఇంకొంచెం పెంచవచ్చు. ఇంటర్మీడియట్ ఏంటంటే పక్కా హార్డ్ వర్క్ చేసుకునే వాళ్ళకి ఇంకా మంచి మార్క్స్ వస్తాయి. మీరు ఎంత బాగా పెర్ఫార్మెన్స్ చూపించు. మన కాలేజ్ టాప్ 470కి 467 సార్, ఎంపీసీ లాస్ట్ ఇయర్ చెప్పాను కదా అది. నువ్వు ఆ మార్క్ అప్రోచ్ అయితే సార్ చదివించినందుకు ఆయనకే అర్థం ఉంటుంది, మీ పేరెంట్స్కి మంచి నేమ్ వస్తుంది. ఓకే.
నీ చేత్తోని.
Okay.